హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యాభై సంవత్సరాలు నిండిన పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ ఇది ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో ఈ వితంతువులు మరియు వికలాంగులు మరియు వృద్ధులు ఇలా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎవరైతే ఈ పెన్షన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా చూడవచ్చు. ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యాభై సంవత్సరాల పెన్షన్లు ఉన్నారో వారందరికీ మన ఏపీ ప్రభుత్వం ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ అప్డేట్లో ఎవరైతే ఈ కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో, ఈ యాభై సంవత్సరాలు నిండిన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన ప్రభుత్వము ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. కొత్తగా మీరు ఈ పెన్షన్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ డేట్ అనేది ఫిక్స్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఇకపోతే కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి అనుకున్న వారు అయితే చేసుకోవచ్చు. ఇకపోతే విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే ఈ పెన్షన్కి సంబంధించి అప్లై చేసి ఉంటారో వారందరికీ కాకుండా కొంతమందికి మాత్రమే ఈ పెన్షన్ అనేది అయితే జరుగుతుంది. అయితే ఈ కొంతమంది ఎవరు, ఇంకొంతమందికి ఎవరికి ఈ పెన్షన్ అనేది రద్దు చేస్తారనేది కూడా మనం ఇప్పుడు వివరంగా అయితే తెలుసుకుందాము. ఇకపోతే ఈ బోకస్ పెన్షన్ల గురించి అయితే కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. తర్వాత ఈ పెన్షన్కి ఎక్కడెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కలిగిన వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారికి డేట్ అనేది ఫిక్స్ అయిందండి. ఎవరైతే ఈ అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి మీరైతే ఈ పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. వీరికి జీవో కూడా విడుదలైతే చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అప్లికేషన్లు నెట్ సెంటర్లు అయితే మీరైతే తీసుకోవచ్చు. మీరు కనుక ఈ దేనికి సంబంధించి మీరు యాభై సంవత్సరాల పెన్షనా, లేకపోతే విడోవా, లేకపోతే వికలాంగుల, తర్వాత ఒంటరి మహిళల, ఇలా ఏ కేటగిరీకి సంబంధించి పెన్షన్కి సంబంధించి ఉన్నారో వారందరికీ ఒకే ఫామ్ అనేది ఉంటుంది. మీరు దానికి ఫిలప్ చేసి మీరైతే ఇస్తే సచివాలయం దగ్గర తీసుకుని వెళ్ళి మీరైతే ఇస్తే మీకైతే ఈ అక్టోబర్ నెలలో మీరైతే ఇస్తే నవంబర్లో కాకుండా డిసెంబర్ నుండి మీకైతే ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అయితే అవుతుంది. ఎవరికైతే ఈ శాంక్షన్ అవ్వలేదో మళ్ళీ అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవాలి. ఓకేనా అండి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే ఈ పెన్షన్కి అప్లై చేసి ఉంటారో వారికి గనక శాంక్షన్ అయితే ఈ అక్టోబర్ నెల నుండి అయితే మీకైతే వస్తుంది. అలా కాకుండా మీకు శాంక్షన్ అవ్వలేదు అనుకుంటే మీరు మళ్ళీ మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే వస్తుందండి. ఓకేనా అండి. తర్వాత చూసుకుంటే రెండు లక్షలకి పైగా ఈ బోకస్ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే ఈ వికలాంగులు ఉంటారో వారి మీదే ఈ ఫోకస్ అనేది పెట్టడం అయితే జరిగింది. తరువాత ఈ వికలాంగులు దొంగ సర్టిఫికేట్లు తీసుకొని వీరికి సదరం సర్టిఫికేట్ అనేది తెచ్చుకొని వీరైతే ఈ పెన్షన్ అనేది తీసుకుంటున్నారు. వారికి అందరికీ కూడా ఎవరైతే ఈ దొంగ సర్టిఫికేట్లు తీసుకొని ఉంటారో వారందరికీ ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. తర్వాత చూసుకుంటే ఈ వితంతువులు మరియు ఒంటరి మహిళలు, ఈ వితంతువులు ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారు మళ్ళీ గనక పెళ్లి చేసుకొని భర్తతో సహజీవనం చేస్తూ ఉంటే వారికి ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఒంటరి మహిళ గనక చూసుకుంటే ఎవరైతే భర్తతో విడిపోయి ఈ రెండు మూడు సంవత్సరాలు విడిపోయి మళ్ళీ గనక భర్తతో కలిసి కాపురం చేసుకుంటూ ఉంటే వీరికి కూడా ఈ పెన్షన్ అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి. గత ప్రభుత్వంలో ఎవరికైతే ఈ పెన్షన్ రాలేదో వారందరికీ పరిశీలించి వారికి ఎలిజిబిలిటీ కాదా అని చెప్పి వారికైతే ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి. ఎవరైతే ఈ కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో ఈ యాభై సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో ఈ అక్టోబర్ నుండి మీరైతే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే వివరంగా తెలియజేస్తూనే ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా చూడవచ్చు. ఓకేనా అండి. Thank you so much.